ప్రకాశం జిల్లా పోలీసులు ప్రముఖ దర్శకుడైనటువంటి రామ్ గోపాల్ వర్మకి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చి విచారణకి హాజరవ్వాల్సిందిగా రామ్ గోపాల్ వర్మని ఆదేశించగా, రామ్ గోపాల్ వర్మ మాత్రం ఈరోజు విచారణకి హాజరు కాకుండా నాకు వారం రోజులు సమయం ఇవ్వండి, నేను షూటింగ్లో బిజీగా ఉన్నాను అంటూ పోలీస్ అధికారులకి ఆయన వాట్సాప్లో సందేశాన్ని పంపించినటువంటి నేపథ్యంలోనే పోలీసులు రామ్ గోపాల్ వర్మకి నాలుగు రోజుల సమయం ఇచ్చి అసలు నిజంగా రామ్ గోపాల్ వర్మ షూటింగ్లో ఉన్నాడా లేదా అనేది ఆరా తీస్తున్నారని, ఒకవేళ గనక రామ్ గోపాల్ వర్మ అసత్యం చెప్పి ఉంటే అతన్ని అరెస్ట్ చేయడం ఖాయం అనేటువంటి వాదనలు ఇప్పుడు తెర మీదకి వచ్చిన నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Adusumilli Srinivasarao గారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
మరో రెండు మూడు రోజుల్లో రామ్ గోపాల్ వర్మ అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. పోలీసులు ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చి ఈరోజు విచారణకు హాజరుగమ్మని కోరగా రామ్ గోపాల్ వర్మ తాను షూటింగ్లో బిజీగా ఉన్నాను, నాకు వారం రోజులు ఇవ్వండి అంటూ ఆయన వాట్సాప్ సందేహం పంపడం, ఇప్పుడు పోలీసులు కూడా రామ్ గోపాల్ వర్మకి నాలుగు రోజుల సమయాన్ని ఇచ్చి అసలు ఇతను నిజం చెప్పారా లేదా అబద్ధం చెప్పారా అనేది ఆరా తీసేటువంటి పనిలో బిజీగా ఉన్నారని, ఒకవేళ అసత్యం కనుక చెప్పుంటే అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు Ram Gopal Varma అనేటువంటి వ్యక్తి సినీ సినీ పరిశ్రమలో అనుకోకుండా వెలుగులోకి వచ్చిన వ్యక్తి. ఎనభై తొమ్మిదిలో శివ సినిమాతో అతను ఒకసారి ట్రెండ్ సెట్టర్గా మారాడు. అందంగా సినిమాలు తీసుకుంటా, కొత్త కొత్త ఆలోచనలతో సినిమా తీసుకుంటే కొన్నాళ్ళు నిలబడతారు. ఆ బుర్రలో గుజ్జు అయిపోయిన తర్వాత పనికి మళ్ళీ సినిమాలు వస్తాయి. తర్వాత ఎవరో ఒకరు అతని బ్రాండ్ ఇమేజ్ని వాడుకోవడానికి ఎవరో ఒకరు డబ్బులు పట్టు రావడం, ఇతని పేరు వేసుకోవడం, ఏదో సినిమా చుట్టేసి రకరకాల సినిమాలు తీసి పెంట పెంట చేసి పడేసాడు. నిజంగానే కొన్ని సినిమాలు మంచి సినిమాలు తీసాడు అతను. అయితే ఇక్కడ ఏంటంటే అతనిలో కూడా ఒక పైశాచిక ప్రవృత్తి ఉంది.
ఓకే.
అతను ఈ సమాజంలో ఈ సమాజాన్ని అతను చూసే కోణం డిఫరెంట్గా ఉంది. తనను తాను చాలా మరి తనను తాను ఏ రకంగా ఊహించుకుంటాడో తెలియదు కానీ ఒక వికృత వికృత పోకడలకి తెరదీశాడు అతను. దురదృష్టం ఏంటంటే అతను అభిమానించే వాళ్ళు ఉన్నారు చాలామంది సినిమా సినిమా పరిశ్రమలో. ఎందుకంటే అతని శిష్యులుగాను, లేకపోతే అతనితో ఒకటి కలిసి పనిచేసి అతను అవకాశం ఇచ్చాడేనో, లేకపోతే అతని మెంటాలిటీ చాలా మంచిదని చెప్పి వాళ్ళు ఉన్నారు ఇంకా. మరి కావాలని అతను బయట ఎలా మాట్లాడుతున్నాడా, తన మిత్రుల దగ్గర చాలా బాగానే ఉంటాడా అనేటువంటిది ఒక సందేహం మన మనకు అతనితో ప్రత్యక్షంగా పరిచయం లేదు కాబట్టి. కానీ బయట అతన్ని మాధ్యమాల్లో చూసినప్పుడు అతని వ్యాఖ్యలు కానీ అతని ఇంటర్వ్యూలు కానీ ఇవన్నీ చూస్తుంటే కనుక ఇతను బయట తిరగనివ్వకూడదు, ఎవరికన్నా చూపించండి రా అనేటువంటి లాగానే ఉంటాడు అతను.
ఓకే.
ఎందుకంటే ఒక మనిషికి ఖచ్చితంగా చింతకు చిగురందం, మనిషికి పొగరందం, అహంకారం అలంకారం, ఇది కొంత పరిమితి వరకు ఓకే అండి. నేను అనేటువంటిది డెఫినెట్గా ఉండాలి. అహం బ్రహ్మాస్మి అంటారు. అది పరిమితి దాటిన తర్వాత ఏదైనా సరే పరిమితి లోపల ఉన్నప్పుడు ఏదైనా అందం, తెల్ల తెలుపు అందం మనిషికి, తెల్లగా ఈ బోర్డులో ఉందనుకోండి డోకొచ్చి అది మేము ముట్టుకోబుద్ధి ఇది అంతే కదా, మగవాడైనా ఆడవాళ్ళైనా. తెలుపు అనేటువంటిది ఒక అందం, మంచి కలర్ ఉన్న వాళ్ళు అంటారు. ఆ తెలుపు మరీ తెల్లగా ఏంటి బోర్డు ఇది థర్మాకోల్ బోర్డులో తెల్లగా ఉన్నాడు అనుకో, ముట్టుకోబుద్ధి వద్దా ఎవరికైనా, ముద్దెట్టుకోబుద్ధి వద్దా?
లేదు.
అలాగే ఏదన్నా అతను నేను ఇంతే, ఎవడైతే నాకేంటి, నువ్వు చూస్తే చూడండి, నిన్ను ఎవడు చూడమన్నాడో, ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడతారు. అతను దురదృష్టవశాత్తు అతనితో ఇంటర్వ్యూలు తీసుకుంటారు మీడియా, అతని ఫోకస్ ఉంటుంది. అంటే నలుగురు నడిచే దారిలో కాకుండా దాన్ని ఎదురెళ్ళేవాడికి కొంచెం ఫోకస్ ఉంటుంది. దాన్ని అతను పబ్లిసిటీ కింద మార్చుకుని తనను తాను ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు. కొంతవరకు భరించవచ్చు. సరే, నీ సినిమాల వరకు నీ వ్యక్తిత్వాన్ని దాని వరకు పరిమితం చేస్తే ఓకే. సమాజంలో రాజకీయాలు, రాజకీయ నాయకులు, లేకపోతే కొంతమంది సెలబ్రిటీలు, ప్రముఖులు, వాళ్ళ పట్ల నీ వ్యాఖ్యానాలు, అతని అభిప్రాయాలు అభ్యంతరకరం. గతంలో చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని పని కట్టుకుని టార్గెట్ చేసి తను ట్వీట్లు పెట్టేవాడు. ఇప్పుడు చాలా క్రితమే. వాళ్ళు ఎందుకు వదిలేశారో తెలియదు, పెద్ద పట్టించుకోలేదు.
అవును.
సినీ పరిశ్రమ కూడా ఖండించలేదు, అతను చెప్పలేదు తప్పయ్యా ఇది, మనందరం సినీ పరిశ్రమకు చెందిన వాళ్ళం కదా, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పాలి పెద్దలు. వాళ్ళు అలా మాట్లాడితే వాళ్ళ గురించి ఏమంటాడో, ఈ కుక్క ఇప్పుడు పిచ్చి కుక్క ఉందనుకోండి, ఎవరి మీద ఎంటపడుతుంది అనుకో, చీచి అని వెళ్తే మనం మన ఎంపడపడద్దేమో అన్న ఆలోచనతో కొంతమంది వదిలేసి ఉండొచ్చు.
సార్. ఓకే.
ముదిరి ముదిరి అదేమైంది, గతంలో ఆరేడేళ్ల క్రితం పవన్ కళ్యాణ్ గారికి మీద ఈ శ్రీరెడ్డి లేకపోతే కత్తి మహేష్ ఇలాంటి వాళ్ళందరూ ఎగబడి ఇష్టమైనట్టు విమర్శిస్తూ చేస్తున్నప్పుడు వాళ్ళకి మద్దతుగా నిలబడ్డాడు ఇతను. వెనకాలండి డైరెక్ట్ చేసాడు, అలా తిట్టండి ఇలా తిట్టండి అని చెప్పి డైరెక్ట్గా అమ్మాయి చెప్పింది. అక్కడ ఫిలిం చాంబర్ దగ్గరికి వెళ్ళి నేను దర్శ ధర్నా చేయమని అతనే చెప్పాడని చెప్పింది.
అవును.
ఇలాంటి వింత పోకడలో వికృత చేష్టలు అతను చేశాడు. అది కాకుండా కొంతమంది హీరోయిన్లు కానీ అమ్మాయిలతోటి కానీ అతను వ్యవహరించే తీరు, దాన్ని ప్రదర్శించే తీరు బయటికి ఆ వీడియోల ద్వారా అత్యంత జుగుప్సాకరం, అభ్యంతరకరం. ఈ సమాజానికి, యువతకి నువ్వేం చెప్పదలుచుకున్నావంటే చూత్త మానేయండి అంటాడు.
అతను అతను అతని వైపు నుంచి నిన్ను ఎవడు చూడమన్నాడు అంటాడు సమాధానం. ఇలాగా దానికి ఎవడి దగ్గర సమాధానం ఉండదు. దానికి ఎవరన్నా ఏంటండి ఇది అభ్యంతరకరంగా ఉన్నాయంటే నిన్ను ఎవడు చూడమన్నాడు, నిన్ను నిన్ను రమ్మని లేదని నీ కోపమా, ఈ టైప్ మాటలు మాట్లాడుతున్నాడు ఆడవాళ్ళు ఎవరన్నా అంటే కూడా. ఇంకో స్టెప్ ముందుకేసి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, బాలకృష్ణ గారిని ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం అన్నట్టు కామెంట్ చేయడం మొదలెట్టాడు. లక్ష్మీస్ ఎన్టీఆర్ అని ఒక సినిమా తీసాడు అందులో లక్ష్మీ పార్వతిని పరమ పతివ్రతలో చూపించాడు.
సార్.
అంటే ఆవిడ ఎన్టీఆర్కి ఎవరు కూడెట్టకపోతే అది వచ్చి కూడిపెట్టినట్టు అక్కడే చెప్పు తీసుకోవటాల. ఎన్టీ రామారావు ఆయన ఆయన చరిత్ర ఏంటి, ఆయన ఏంటి, ఆయన కూడు పెట్టలేదు ఎవరున్నాయి ఏంటండి అది? ఇదేదో బాగా చూసినట్టు నా స్వామి అంట ఈ మొక్షానుభూతులు కాల్చుకుని ఈ బ్యాచ్ ఏంటండి హైలైట్ చేస్తా వీళ్ళని కించపరుస్తా కుటుంబాన్ని, వాళ్ళు ఏదో ఈయన పట్టించుకున్నట్టు రామారావు గారిని వదిలేసినట్టు గాలికి.
సార్
తర్వాత తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత కమ్మరాజ్యంలో కడప బిడ్డలంట. ఏంటండి అది? అంటే నువ్వు కులాలు ఏంటి, కమ్మరాజ్యం ఏంటి, కమ్మాలకైనా రాజ్యం ఉంది ఇక్కడ? ఇది అసలు నువ్వు ఎవరికి ఎవరి మధ్య విభేదాలు, ఇప్పుడు సపోజు కమ్మరాజ్యంలో కడప బిడ్డలు ఏటరా ఏటరా బొచ్చుగా అని ఎవరిని తిట్టాడు అనుకో, అసలు సం ఈ ఇష్యూతో సంబంధం లేకుండా ఉన్న కమ్మారికి రెడ్లకి మధ్య గొడవ కింద ఉంటుంది.
అవును,
నీకు పనేటి, పోనీ నేను ఏదైనా తిడదామంటే రాజులు అంటే ఈ కులాల వారీగా విభజించేసి ప్రతిదాన్ని కులం కోణంలో చూడడం మొదలై మొదలెట్టిన ఉన్న పరిస్థితుల్లో ఎవరన్నా మాలాటోళ్ళు గబక్కని అంటే బుద్ధి లేదా నీకు, ఏ ఏం జన్మెత్తావు నువ్వు అని అడగటం కూడా లేకుండా ఒక రకమైన సెన్సిటివ్ మూడ్లోకి వెళ్ళిపోయింది, సెన్సిటివ్ మోడ్లోకి వెళ్ళిపోయింది అంతా. ఇలాంటి పరిస్థితుల్లో ఇతను రెచ్చిపోతూ ఉన్నాడు. ఇప్పుడు ఇతను వ్యాఖ్యలు చేయొచ్చు, విమర్శ చేయొచ్చు, ఎవరినైనా సరే పరిపాలన బాగోకపోయినా లేకపోతే రాజకీయ నాయకులు కొంతవరకు పరిధి దాటకుండా కొన్ని విమర్శలు చేయొచ్చు. ఇతను మరీ ఫోటోలు మార్పింగ్ చేసి, వ్యూహం అనే సినిమాకి ఫోటోలు మార్పింగ్ చేసి అసలు వాళ్ళెవరో చేసిన దాన్ని ఇతను షేర్ చేసి నువ్వేం చెప్పదలుచుకున్నావు వాళ్ళకి కించపరచడం కాదా? నువ్వు ఒక స్థాయిలో ఉన్నావు. ఇప్పుడు గాలి గాలి ముండా కొడుకు రోడ్డు మీద తిరిగి పోరంబోకి ఎవడన్నా ఏదైనా చేసాడంటే దానికి ఒక యాప్ట్ ఉంటుంది, ఆడు అక్కడ పోరంబోకి అది అలా తిరుగుతాడని. నువ్వు పోరంబోకువే, సినీ పరిశ్రమకు సంబంధించి నువ్వు పరమ పోరంబోకువే. నీకున్న స్థాయిని, నీకు ఇచ్చిన నీకు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన నిన్ను ఆదరించిన దానికి, నేను గౌరవించిన దానికి నీ స్థాయి తగ్గి చాలా గలీజ్గా వ్యవహరిస్తున్నావు నువ్వు. ఆడవాళ్ళ పట్ల నీ అభిప్రాయం కానీ, నువ్వు కొన్ని బయట మాట్లాడుకోవడం మాట్లాడడం కానీ చాలా జుగుప్సాకరంగా చేస్తాడు ఇతను. అన్నిటికన్నా సరే కులం గురించి మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి నీకు ఏ రకంగా నచ్చాడు అంటే డబ్బులు తీసుకుంటే నువ్వు పెంట తినమంటే తింటావా డబ్బులు ఇస్తే? అంతే కదా. అతను డబ్బులు ఇచ్చి ఉంటాడు, నీకు డబ్బులు అవసరం, నీ చేత సినిమా తీయించుకున్నాడు, నీ ఒక నిర్మాత నీతో సినిమా ఎలా తీయించుకుంటాడో అలా నీ చేత ఇవన్నీ చేయించారని అనుకుందాం. వాళ్ళు డబ్బులు ఇస్తే పెంట తింటావు నువ్వు, నేను ఇస్తాను రా డబ్బులు, పచ్చి పచ్చిగా ఉన్నా తీసి పెడతాను ప్లేట్లో తిను, డబ్బులు ఇస్తాను అంటే నువ్వు అసలు మనిషి ఎత్తలేదా? ఇప్పుడు అతనికి కేసు పెట్టారు.
సార్.
అతను కేసు పెట్టి అతన్ని అసలు నాలుగు రోజులు టైం ఇవ్వటం తప్పది. ముందు నోరు మూసుకుని రారా అని చెప్పాలి. నువ్వు ఏ రకంగా గొప్పవాడివి, అన్నీ మూసుకుని వచ్చి విచారణకు హాజరవ్వు అని చెప్పాలా. నువ్వు ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఫోటోలు మార్పింగ్ చేసి నువ్వు నీ వాళ్ళ మీద ట్వీట్లు పెట్టావంటే నీకున్న అప్పటి వరకు ఉన్న నీ స్టా నీ స్టేటస్, నీకు సెలబ్రిటీ స్టేటస్, ప్రివిలేజెస్ అన్నీ కూడా రద్దు అయిపోయినట్టు ఆటోమేటిక్గా. నువ్వు చాలా దిగజారిపోయి ఒక సైకో బ్యాచ్, పేటీఎం బ్యాచ్ కన్నా అధ్వానంగా తయారైనట్టు. ఒక పేటీఎం బ్యాచ్ ఐదు రూపాయల కోసం పెట్టినోడు కంటే నువ్వు దిగజారిపోయినట్టు లెక్క. వాడు ఐదు రూపాయల కోసం పెట్టాడంటే వాడు కడుపు కోసం పెట్టాడు, నువ్వు దేనికోసం పెట్టావు? కొంతమంది కొన్ని పనులు వాళ్ళు చేయకూడదు. అదే పని వేరే వాడు చేసిన దానికి కొంత ఒప్పుకోవచ్చు, కానీ నువ్వు నిన్ను అసలు ఒప్పుకోకూడదు. నువ్వు ఏ ఆ ఒక్కళ్ళే కదా కదా ఈ నోటికి వచ్చినట్టు మాట్లాడి ఎవరిని పడితే వాళ్ళని ఇష్టమైనట్టు మాట్లాడతావు కాబట్టి అతను తీసుకెళ్ళి, ఇప్పటికే లేట్ అయింది అతను మీద కేసులు పెట్టడం. ఈసారి ఎప్పుడో ఎప్పుడో టీడీపీ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడే ముడ్డి పగల కొట్టాల్సింది, లేదా మెగా ఫ్యాన్స్ అతను తోలు తీసి ఎండేయాల్సింది. ఏ కారణాల చేత ఆగారు, ఇప్పుడు ఆగరు. నీకు దబిడి దిబిడి కార్యక్రమం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
అది పోలీసులు చేస్తారా లేకపోతే ఎవరు చేస్తారో, విచారణ అందంగా సాఫ్ట్గా చేస్తారా, రాడ్ బెండింగ్ చేస్తారా అనేటువంటిది చూడాలి. పోలీసులు కనుక ఇతను రాడ్ బెండింగ్ చేస్తే శబాష్ పోలీస్ అనొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇతని స్టేటస్ చూసి, ఇతని బల్లికొళ్ళు చూసి వదిలేస్తే మనం ఏం చేయలేం, అది చాలా అన్యాయం చేసినట్టు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయనట్టు.
ఓకే.
ఇతను తీసుకెళ్ళి డ్రాయర్తో కూర్చోబెడితే ఆ ఫోటోలు బయట రిలీజ్ చేయాలి.
ఓకే.
ఓ మూల కూర్చుని పోలీసులు. ఎందుకంటే అది చూసిన తర్వాత ఇంకొకడెవడో నేను సెలబ్రిటీని కదా, నేనేం మాట్లాడినా చెల్లుతుంది, నేను ఏదైనా వ్యాఖ్యానించవచ్చు అనుకున్న వాడు ఎవడైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతాడు.
ఓకే.
మనం మాట్లాడలేమా? మన ఇష్టమైనట్టు ఎవరిని పడతాడని తప్పు కదా అది. నువ్వు సమాజంలో నీకు స్థాయి ఉంది, నువ్వు ప్రజల చిరపరిచితుడివి, నువ్వు మాట్లాడితే ఏంటని ఆసక్తిగా చూస్తారు, నీకు డెఫినెట్గా ఫాలోయింగ్ ఉంది. నువ్వు వాళ్ళందరినీ తప్పుడు దారిలో నీ సందేశ తప్పుడు సందేశాలు ఇస్తుంటే అది నేరం కదా, పెద్ద నేరం. ఇప్పుడు మీరు నేను మాట్లాడిన దానికంటే అతనికి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అతను మాట్లాడింది, కాబట్టి అది చాలా పెద్ద నేరం.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి అతన్ని అసలు సమయం ఇవ్వకూడదు. ఒకవేళ షూటింగ్ ఇప్పుడు కోర్టుకు వెళ్ళాడు, నేను అలా స్క్వాష్కి క్వాష్కి వెళ్ళాడు, కొట్టేయండి కేసు అన్నట్టుగా, ఎవరు మోసం కలవాయా నువ్వు అలా కొడతాం కుదరదన్నారు.
అవును.
సరే అయితే పోలీసు వాళ్ళు నన్ను అరెస్ట్ చేయకుండా చూడమన్నారు, అదేదో వాళ్ళతో మాట్లాడుకోమన్నారు. కరెక్ట్గా చెప్పారు వాళ్ళు, అంతే కదా. నీ కేసు ఎవరు పెట్టారు వాళ్ళ మీద వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకో, నాకు సమయం ఇవ్వమన్నాను. అడిగాడు, నాలుగు రోజులు టైం ఇచ్చారు. నువ్వు నిజంగా షూటింగ్లో ఉన్నావా లేదా అని చూసుకుంటారు డెఫినెట్గానే. నీ ముఖానికి షూటింగ్లు ఏమంటాయి, నువ్వు అసలు నువ్వు ఏ పని చేస్తున్నావు, నువ్వు
ఓకే
నువ్వు చాలా ఖాళీగా కూర్చుని ఉన్నావు, అది నీకు ఏం చేయాలో పాలు పోకుండా తిరుగుతున్నావు నువ్వు.
ఇప్పుడు షూటింగ్ లేకుండా కనుక నిజంగా అసత్యం చెప్పుంటే ram gopal varma పరిస్థితి ఏంటి సార్?
పరిస్థితి ఇప్పుడు అతనికి ఒక స్టేటస్ ఏడ్చింది కదండి. అతనికి ఎవరో ఒకరు పరిచయస్తులు ఉంటారో, ఎవరో ఒకరు పెద్ద స్థాయిలో ఉంటారో, వాళ్ళు చెప్తారు మాట, చూడండి చూసి చూడనట్టు టైం ఇవ్వండి అని చెప్తారు, రికమెండేషన్ చేసేస్తారు.
ఓకే
ఎందుకంటే వాళ్ళకి నొప్పి లేదు కదా, రికమెండేషన్ చేసి వాళ్ళకి నొప్పి ఉండదు, వాళ్ళు ఏం అన అనలేదు కదా అని.
ఓకే
ఎవరికి నొప్పి ఉంటే వాళ్ళు ఏమైనా జనం రామ్ గోపాల్ వర్మకి కోటింగ్ కా ఇవ్వాలని కోరుకుంటున్నారు, పోలీసులు తనదైన స్టైల్లో ఇతను ట్రీట్ చేయాలని కోరుకుంటున్నారు.
ఓకే
అతను బలుపు తగ్గి చాలా క్రమశిక్షణతో వ్యవహరి వ్యవహరించాలి, అలా చేయాలి, పోలీసులు అతను దారిలో పెట్టాలని కోరుకుంటున్నారు. వాళ్ళ అమ్మ పెట్టలేకపోయింది, వాళ్ళ ఆవిడ పెట్టలేకపోయింది, వాళ్ళ పిల్లలు పెట్టలేకపోయారు, అతన్ని అతని సహచరులు దారిలో పెట్టలేకపోయారు, అతని నిర్మాతలు అతని దారి దారిలో పెట్టలేకపోయారు, ప్రేక్షకులు కూడా అతను ఏమి, ప్రేక్షకులు సినిమా చూడటం మానేస్తే కొంతమంది డైరెక్టర్లు మార్చుకుంటారు, బాబు మనం చూడలేదురా బాబు అని ఫేడ్ అవుట్ అవుతారు. వీళ్ళు ఎవరు ఏం చేయలేకపోయారు. ఆ సువర్ణ అవకాశం కూటమి ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ పోలీస్కి ఆ అవకాశం వచ్చింది. మీరు ఇతను ఇతను ఇప్పుడు పుల్ల వంకర పొయ్యి తీరుస్తుంది అంటారు. వంకర పుల్ల ఉందనుకోండి, పొయ్యిలో పెట్టిన వెంటనే ఒకలాగే కాలిపోతే సాప్ అయిపోద్ది. అలాగే ఇతని వంకర ఈ పోలీసులు తీర్చాలి, సాప్ చేయాలి.
ఓకే
సాప్ చేసి మళ్ళా నోరిప్తే మొహం మూడు మొఖాలు అయిపోద్ది అని చెప్పాలి.
okay okay sir, thank you so much.